పిఠాపురంలో రికార్డ్ స్థాయిలో పోలింగ్, పవన్ కళ్యాణ్ గెలుపు పక్కా అంటున్న జన సైనికులు. ఈ ఎన్నికల్లో pithapuram నుండి బరిలోకి దిగుతున్నట్టు పవన్ కళ్యాణ్ ప్రకటించినప్పటి నుండి అందరి దృష్టి ఆ నియోజకవర్గం పైనే ఉంది. ఆంధ్రప్రదేశ్లో మాత్రమే కాదు, తెలంగాణలో కూడా పవన్ పోటీ గెలుపుపై ఆసక్తికర చర్చ సాగుతోంది. ఈసారి ఆయన గెలవాలని జన సైనికులే కాదు, సాధారణ ప్రజలు కూడా కోరుకుంటున్నారు.
కంపెనీ రావాలా, పావన బాబు రావాలా, కంపెనీలు రావాలా pithapuram. ఎవరికి ఉద్యోగాలు
పవన్ గారు అంటే పవన్ కళ్యాణ్ గారు గతంలో పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయారు, ఏ పదవులు లేవు, ఆయన ఎలా తెస్తారు కంపెనీ?
వాళ్ళ పాపాత్రులు వాడించిన వాళ్ళు. మేము పుణ్యాత్తులు pithapuram గెలిపించుకుంటున్నాం. మేము పుణ్యాత్తులు pithapuram గెలిపించుకుంటున్నాం. పావన రావాలా, ఫ్యాక్టరీలు కట్టాలా, మా పిల్లలకు ఉద్యోగాలు రావాలా.
ఈ క్రమంలో ఎన్నికలు కూడా ముగిశాయి. సోమవారం పోలింగ్ పూర్తి కాగా గతంలో ఎన్నడూ లేని విధంగా pithapuram నియోజకవర్గంలోని ఓటర్లు ఉత్సాహం కనబరిచారు. దీంతో అక్కడ భారీగా పోలింగ్ నమోదైనట్లు ఎన్నికల సంఘం తెలిపింది. ఏకంగా ఎనభై ఆరు పాయింట్ అరవై మూడు శాతం పోలింగ్ నమోదైనట్లు అధికారులు తెలిపారు. పిఠాపురంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎనభై పాయింట్ తొంభై రెండు శాతం, రెండు వేల పద్నాలుగులో డెబ్బై తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు శాతం ఓటింగ్ నమోదైంది. అయితే ఈసారి గత రెండు ఎన్నికల కంటే రికార్డ్ స్థాయిలో పోలింగ్ నమోదైంది. pithapuram నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నట్టు ప్రకటించిన రోజు నుండి గ్రౌండ్ వర్క్ మొదలైంది. జనసేన పార్టీకి చెందిన కార్యకర్తలు, నేతలు ప్రచారాన్ని ముమ్మరం చేశారు. అయితే పిఠాపురంలో పవన్ కళ్యాణ్కు ఓటేసేందుకు యువత, ఉద్యోగులు, విద్యార్థులు పొరుగు రాష్ట్రాల నుంచి తరలివచ్చారు. ఇంకొంతమంది విదేశాల నుంచి వచ్చి మరీ తమ ఓటు హక్కు వినియోగించుకోవడంతో పోలింగ్ శాతం భారీగా నమోదైనట్లు తెలుస్తోంది. దీంతో పవన్ కళ్యాణ్ గెలుపు ఖాయమని జన సైనికులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఆయన గెలుపును pithapuram ప్రజలు ఆకాంక్షిస్తున్నారు.